నమస్తే పిఎంసి ఛానల్ ప్రేక్షకులకు నా పేరు డాక్టర్ రఘుపతి పంతులు ప్రొఫెసర్ ఆయుర్వేద మెడిసిన్ ప్రజలు బాధపడుతున్న ఒక ప్రముఖమైన వ్యాధి గురించి చెప్పుకుందాం వాత వ్యాధులు అని ఆయుర్వేదంలో చెప్పుకుందాం ప్రజలల్లో అవగాహన ఏముంది వాత వ్యాధుల పట్ల అంటే వాత వ్యాధులు అనగానే వాతం అంటే ఏంటండి వాతం ఎక్కడుంది అసలు వాతం అంటే ఏంటి అని అనుకుంటారన్నమాట ఇప్పుడు వచ్చిన ఈ జనరేషన్ ఈ కాలానికి ఈ మాటలు వాతము కానీ పిత్తము కఫము ఇలాంటి మాటలు ఇవి జనరేషన్ గ్యాప్ అయిపోయిందన్నమాట అదే ఒక యాభై సంవత్సరాల కింద వాతం అంటే ఏంటి వాతపు నొప్పులు వైద్యమైందండి నాకు బాగా కఫం చేసిందండి ఇలాంటి మాటలు ఉండేవి అన్నమాట అయితే కాలక్రమాన ప్రజల జీవన స్థితిగతులు మారడం వైద్య విధానాలు మారడం అనేవి జరిగినాయి అయితే ప్రజలలో యాభై సంవత్సరాల కింద లేదా ఒక నలభై ముప్పై సంవత్సరాల కింద కూడా ఆయుర్వేదానికి సంబంధించిన పదాలు ప్రజల వాడుకలో ఉండేవి అన్నమాట పథ్యం చెప్తారండి అని వైద్యుని అడిగేవారు నాడీ చూస్తారండి నాడి నాడీ చూడండి లేదా ఈ ఈ రోగాన్ని నేనేం పథ్యం చేసి చేయాలి ఇలా అడిగేవారు అనమాట లేదంటే నాకు బాగా వై వాతమైందండి వాతం నొప్పులు ఉన్నాయండి అనేవాళ్ళు ఇప్పుడు జనరేషన్కు అది గ్యాప్ అయిపోయిందన్నమాట అయితే మన చరిత్ర చూసుకున్నప్పుడు దేశ చరిత్ర చూసుకున్నప్పుడు లేదా ప్రపంచ చరిత్రలో అయినప్పటికీ ఇప్పుడున్న వైద్య విధానం ఆధునిక వైద్య విధానం ఏదైతుందో వచ్చి ఒక మూడు వందల సంవత్సరాలు అనుకుంటే అంతకు మునుపు ఈ దేశంలో దేశ ప్రజలు అనాదిగా వేదకాలం నుండి కూడా వేల సంవత్సరాలుగా ఆయుర్వేదంతోనే జీవన విధానాలను ఆహార విధానాలు లైఫ్ స్టైల్స్ డయాటిక్స్ అదేవిధంగా రోగాలను తగ్గించుకునే విధానాలు సర్జరీస్ ఆపరేషన్ల వరకు కూడా బాగా అభివృద్ధి చెందిన ఒక గొప్ప వైద్య విధానము ఆయుర్వేద వైద్య విధానం దీని ద్వారానే మన ప్రజలు ఈ దేశ ప్రజలందరూ కూడా లాభపడ్డారు ఆరోగ్యాన్ని పొందారు ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు మన ఆయుర్వేద శాస్త్రం నుండే ఇతర వైద్య విధానాల వాళ్ళు పశ్చిమ దేశాల వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకుపోవడం జరిగింది వాళ్ళ భాషల్లో అనువదించుకోవడం కూడా అయితే ఇది మనకు మన శాస్త్రానికి వైద్యశాస్త్రానికి సంబంధించిన ఒక క్లుప్తమైన సమాచారం తెలుసుకుంటూ మనం ఈరోజు వాత వ్యాధుల గురించి తెలుసుకుందాం వాత రోగాలు అయితే వాతమైంది అంటారన్నమాట అంటే ఏంటి నొప్పులు అనుకుందాం అందరికి ఇప్పుడు ఉండే సమస్య ఏంటి అని అంటే నొప్పి నాకు అక్కడ నొప్పి ఉందండి ఇక్కడ నొప్పి ఉందండి నడంలో నొప్పి మోకాల్లో నొప్పి తలల్లో నొప్పి కన్ను బొమ్మల్లో ముక్కులో ముఖంలో ఎక్కడైనా నొప్పులు చెప్తూ ఉంటారు ఏంటి నొప్పి అంటే బాధపడుతూ ఉంటారు అనమాట దాంతో ఏంటి అంటే చాలా భయంకరమైన నొప్పుల నుంచి మొదలుకొని చిన్న చిన్న నొప్పుల వరకు కూడా పట్లు లేదంటే కూర్చున్నట్టుగా పిండినట్టుగా దొరకపుచ్చుకున్నట్టుగా పట్టేసినట్టుగా పట్లు ఉన్నాయండి ఇవన్నీ రకరకాల మాటలు వస్తుంటాయి దీనికి సంబంధించి ఆయా రోగాలు లోపల నొప్పులు వెరైటీగా ఉంటాయన్నమాట దాన్ని బట్టి నాకు నడుములు పట్టేసిందండి అంటారు మెడ పట్టేసింది అంటారు కాలు బెణికింది అంటారు ఇవన్నీ ఏంటి ఇవన్నీ కూడా నొప్పి అంటే వాతము అన్నమాట మనం మూడు చెప్పుకుంటాం ఆయుర్వేదంలో వాతము విత్తము కాపము అని అయితే ఈ వాతము అనే విభాగంలో ఈరోజు మనము మాట్లాడుకుందాం అయితే ఇప్పటిదాకా చెప్పుకున్న నొప్పులు కీళ్ళ నొప్పులు ఎక్కువగా ప్రజలు ఇప్పుడు బాగా చెప్పేదన్నమాట వైద్యుల దగ్గరికి వచ్చేదంతా కూడా కీళ్ళ నొప్పులు ఏ కీళ్ళ నొప్పులు రకరకాల కీళ్ళు ఉన్నాయి శరీరంలో మెడలో ఒక రకమైన కీలు వీపులో వీపులో ఉండే వెన్ను పూసల కీళ్ళు చేతి వేళ్ళకుండే చిన్న కీలు వేళ్ళు పెద్ద కీలు వేళ్ళు మోకాళ్ళ నొప్పులు ఇప్పుడు అందరికీ కామన్ కంప్లైంట్ అనమాట నాకు మోకాళ్ళు నొస్తున్నాయండి అని చెప్తారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచే మోకాళ్ళ నొప్పులు అని వాళ్ళు వచ్చేస్తున్నారు ఇప్పుడు ఇంకా నలభై ఏళ్ళకి కూడా మోకాళ్ళ నొప్పులు చెప్తున్నారు ఇంకా అక్కడి కానీ మోకాళ్ళ నొప్పులే ఉంటాయి అన్నమాట చివరికి నీ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ వరకు వెళ్ళిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయన్నమాట ఈ నొప్పులు ఇవన్నీ కూడా వాతం కింద వస్తాయి నీ ఆయుర్వేదము వాత వ్యాధుల కింద తీసుకుంటున్నా ఎనభై రకముల వాత వ్యాధులు ఉన్నాయని శాస్త్రం చెప్తోంది ఆయుర్వేద శాస్త్రంలో నానాత్మజ వ్యాధులు అంటారు అంటే అన్నిట్లలో ఉండేది వాతమే కానీ వాటి వాటి ప్రదేశాలను బట్టి వాటి నేచర్ను బట్టి ప్రకృతిని బట్టి ఆ రకాల నొప్పులకు పేర్లు పెట్టాం ఒక ఆయన ఏమంటాడు నాకు భుజం లేవలే ఇవ్వడం లేదండి అసలు ఈ చెయ్యి లేపలేకపోతున్నానండి ఫ్రోజన్ షోల్డర్ అంటాం ఇంకొక ఆయన నా మెడ నొప్పి అండి సర్వైకల్ స్పాండిలోసిస్ వచ్చింది మెడ తిప్పలేను నాకు తిప్పుతున్నట్టుగా ఉంటుంది కళ్ళు తిరుగుతుంటాయండి ఇంకొకరికి వీపులో నొప్పి కామన్గా బాగా ఎక్కువగా వినపడే కంప్లైంట్ నడువు నొప్పి లో బ్యాక్ ఏక్ కంటాం మూకాడ నొప్పుల తర్వాత ఎక్కువగా చెప్పుకునే నొప్పి వీపు నొప్పి అనమాట అది లో బ్యాకెట్ అయితే ఈరోజు ఈ ఎపిసోడ్లో మనము చిన్న వేళ్ళ కడుపులలో వచ్చే నొప్పులు రుమటైడ్ ఆర్థ్రైటిస్ అనేది చాలా ప్రజలు ఇప్పుడు బాగా బాధపడుతున్న అంశం అన్నమాట ఆమవాతము అని ఆయుర్వేదంలో మేము చెప్పుకుంటాం ఇది టెక్నికల్ టర్మ్ అనమాట అయితే ఈ కీళ్ళ నొప్పులు రుమటైడ్ ఆర్థరైటిస్ పెరిగింది ఇప్పుడు చాలా ఒక పది ఇరవై సంవత్సరాల నుంచి బాగా పెరిగింది అన్నమాట దీని గురించి మనం మాట్లాడుకుందాం చాలామంది ఇప్పుడు బాధపడుతున్నారు దీని గురించి ఆయుర్వేద పరమైన అవగాహన విశ్లేషణ కారణాలు అది ఎలా ఉంటుంది దానికి మనం చికిత్స ఎలా చేసుకోవాలి ఒక కామన్ మ్యాన్ కూడా అర్థం చేసుకొని దీన్ని మనం ఎలా ఆయుర్వేద పరంగా సులువుగా సాధించుకోవచ్చు దీన్ని మనము అదుపులో పెట్టుకోవచ్చు పూర్తి రోగ నివారణ కూడా సాధ్యం అవుతుంది ఆధునిక వైద్యంలో దీని చికిత్స బాగా ఉంది మంచిగా ఉంది దీని గురించి అవగాహన బాగుంది ఇలా ఎందుకు వస్తుంది అనేది బాగా వృద్ధి చెందిన శాస్త్రం అయితే కొంతవరకే చికిత్స అనమాట పూర్తి చికిత్స సాధ్యం కాదు మెయింటెనెన్స్ థెరపీ అంటారు మెయింటైన్ చేసుకోవడం అంటే కాలం గడుపుకోవడం మందులు వాడుకుంటూ అయితే ఆయుర్వేదంలో దీనికి భిన్నంగా ఏముంది మనకు దానికన్నా అడ్వాంటేజెస్ ఏంటి రెండు గొప్ప వైద్య విధానాలే కానీ ఏ వైద్య విధానాన్ని యొక్క విశిష్టత దానికి ఉంది అయితే ఆయుర్వేద పరంగా మనకు సులువుగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా కాలం పాటు మందులు వాడుకుంటూ ఉపశమనం బాగా పొందుతూ ఎలా మనం చికిత్సించుకోవాలి మాట్లాడుకుందాం నమస్తే పిఎంసి ఛానల్ ప్రేక్షకులకు నా పేరు డాక్టర్ రఘుపతి పంతులు ప్రొఫెసర్ ఆయుర్వేద మెడిసిన్ ప్రజలు బాధపడుతున్న ఒక ప్రముఖమైన వ్యాధి గురించి చెప్పుకుందాం వాత వ్యాధులు అని ఆయుర్వేదంలో చెప్పుకుంటాం ప్రజలలో అవగాహన ఏముంది వాత వ్యాధుల పట్ల అంటే వాత వ్యాధులు అనగానే వాతం అంటే ఏంటండి వాతం ఎక్కడుంది అసలు వాతం అంటే ఏంటి అని అనుకుంటారు అన్నమాట ఇప్పుడు వచ్చిన ఈ జనరేషన్ ఈ కాలానికి ఈ మాటలు వాతము కానీ పిత్తము కఫము ఇలాంటి మాటలు ఇవి జనరేషన్ గ్యాప్ అయిపోయిందన్నమాట అదే ఒక యాభై సంవత్సరాల కింద వాతం అంటే ఏంటి వాతపు నొప్పులు వైద్యమైందండి నాకు బాగా కఫం చేసిందండి ఇలాంటి మాటలు ఉండేవి అన్నమాట అయితే కాలక్రమాన ప్రజల జీవన స్థితిగతులు మారడం వైద్య విధానాలు మారడం అనేవి జరిగినాయి అయితే ప్రజలలో యాభై సంవత్సరాల కింద లేదా ఒక నలభై ముప్పై సంవత్సరాల కింద కూడా ఆయుర్వేదం సంబంధించిన పదాలు ప్రజల వాడుకలో ఉండేవన్నమాట పచ్చని చెప్తారండి ఏమన్నా అని వైద్యుని అడిగేవారు నాడి చూస్తారండి నాడి చూడండి లేదా ఈ ఈ రోగాన్ని నేనేం పచ్చని చేసి చేయాలి ఇలా అడిగేవారు అనమాట లేదంటే నాకు బాగా వై వాతమైందండి వాతం నొప్పులు ఉన్నాయండి అనేవారు ఇప్పుడు జనరేషన్కు అది గ్యాప్ అయిపోయింది అన్నమాట అయితే మన చరిత్ర చూసుకున్నప్పుడు ఈ దేశ చరిత్ర చూసుకున్నప్పుడు లేదా ప్రపంచ చరిత్రలో అయినప్పటికీ ఇప్పుడున్న వైద్య విధానం ఆధునిక వైద్య విధానం ఏదైతుందో వచ్చి ఒక మూడు వందల సంవత్సరాలు అనుకుంటే మునుపు ఈ దేశంలో దేశ ప్రజలు అనాదిగా వేదకాలం నుండి కూడా వేల సంవత్సరాలుగా ఆయుర్వేదంతోనే జీవన విధానాలను ఆహార విధానాలు లైఫ్ స్టైల్స్ డయాటిక్స్ అదేవిధంగా రోగాలను తగ్గించుకునే విధానాలు సర్జరీస్ ఆపరేషన్ల వరకు కూడా బాగా అభివృద్ధి చెందిన ఒక గొప్ప వైద్య విధానము ఆయుర్వేద వైద్య విధానం దీని ద్వారానే మన ప్రజలు ఈ దేశ ప్రజలందరూ కూడా లాభపడ్డారు ఆరోగ్యాన్ని పొందారు ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు మన ఆయుర్వేద శాస్త్రం నుండే ఇతర వైద్య విధానాల వాళ్ళు పశ్చిమ దేశాల వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకుపోవడం జరిగింది వాళ్ళ భాషల్లో అనువదించుకోవడం కూడా జరిగింది అయితే ఇది మనకు మన శాస్త్రానికి వైద్యశాస్త్రానికి సంబంధించిన ఒక క్లుప్తమైన సమాచారం తెలుసుకుంటూ మనం ఈరోజు వాత వ్యాధుల గురించి తెలుసుకుందాం వాత రోగాలు అయితే వాతమైంది అంటారన్నమాట అంటే ఏంటి నొప్పులు అనుకుందాం అందరికి ఇప్పుడు ఉండే సమస్య ఏంటి అని అంటే నొప్పి నాకు అక్కడ నొప్పి ఉందండి ఇక్కడ నొప్పి ఉందండి నడంలో నొప్పి మోకాల్లో నొప్పి తలల్లో నొప్పి కన్ను బొమ్మల్లో ముక్కులో ముఖంలో ఎక్కడైనా నొప్పులు చెప్తూ ఉంటారు ఏంటి నొప్పి అంటే బాధపడుతూ ఉంటారు అనమాట దాంతో ఏంటి అంటే చాలా భయంకరమైన నొప్పుల నుంచి మొదలుకొని చిన్న చిన్న నొప్పుల వరకు కూడా పట్లు లేదంటే కూర్చున్నట్టుగా పిండినట్టుగా దొరకపుచ్చుకున్నట్టుగా పట్టేసినట్టుగా పట్లు ఉన్నాయండి ఇవన్నీ రకరకాల మాటలు వస్తుంటాయి దీనికి సంబంధించి ఆయా రోగాలు లోపల నొప్పులు వెరైటీగా ఉంటాయి అన్నమాట దాన్ని బట్టి నాకు నడుములు పట్టేసిందండి అంటారు మెడ పట్టేసింది అంటారు కాలు బెణికింది అంటారు ఇవన్నీ ఏంటి ఇవన్నీ కూడా నొప్పి అంటే వాతము అన్నమాట మనం మూడు చెప్పుకుంటాం ఆయుర్వేదంలో వాతము విత్తము కఫము అని అయితే ఈ వాతము అనే విభాగంలో ఈరోజు మనము మాట్లాడుకుందాం అయితే ఇప్పటిదాకా చెప్పుకున్న నొప్పులు కీళ్ళ నొప్పులు ఎక్కువగా ప్రజలు ఇప్పుడు బాగా చెప్పేదన్నమాట వైద్యుల దగ్గరకు వచ్చేదంతా కూడా కీళ్ళు నొప్పులు ఏ కీళ్ళ నొప్పులు రకరకాల కీళ్ళు ఉన్నాయి శరీరంలో మెడలో ఒక రకమైన కీలు వీపులో వీపులో ఉండే వెన్నుపూసల కీళ్ళు చేతి వేళ్ళకుండే చిన్న కీలు వేళ్ళు పెద్ద కీలు వేళ్ళు మోకాళ్ళ నొప్పులు ఇప్పుడు అందరికీ కామన్ కంప్లైంట్ అనమాట నాకు మోకాళ్ళు నొస్తున్నాయండి అని చెప్తారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచే మోకాళ్ళ నొప్పులు అని చెప్పే వాళ్ళు వచ్చేస్తున్నారు ఇక్కడ ఇంకా నలభై ఏళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు చెప్తున్నారు అక్కడి నుంచి కానీ మోకాల నొప్పులే ఉంటాయన్నమాట చివరికి నీ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ వరకు వెళ్ళిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి అన్నమాట ఈ నొప్పులు ఇవన్నీ కూడా వాతం కింద వస్తాయి నీ ఆయుర్వేదము వాత వ్యాధుల కింద తీసుకుంటుందన్నమాట ఎనభై రకముల వాత వ్యాధులు ఉన్నాయి అని శాస్త్రం చెప్తోంది ఆయుర్వేద శాస్త్రంలో నానాత్మజ వ్యాధులు అంటారు అంటే అన్నిట్లలో ఉండేది వాతమే కానీ వాటి వాటి ప్రదేశాలను బట్టి వాటి నేచర్ను బట్టి ప్రకృతిని బట్టి ఆ రకాల నొప్పులకు పేర్లు పెట్టాం ఒక ఆయన ఏమంటాడు నాకు భుజం లేవలే ఇవ్వడం లేదండి అసలు ఈ చెయ్యి లేపలేకపోతున్నానండి ఫ్రోజన్ షోల్డర్ అంట ఇంకొక ఆయన నా మెడ నొప్పి అండి సర్వైకల్ స్పాండిలోసిస్ వచ్చింది మెడ తిప్పలేను నాకు తిప్పుతున్నట్టుగా ఉంటుంది కళ్ళు తిరుగుతుంటాయండి ఇంకొకరికి వీపులో నొప్పి కామన్గా బాగా ఎక్కువగా వినపడే కంప్లైంట్ నడుము నొప్పి లో బ్యాక్ ఏక్ కంటాం మూకాడ నొప్పుల తర్వాత ఎక్కువగా చెప్పుకునే నొప్పి బియపు నొప్పి అనమాట అది లో బ్యాక్ అయితే ఈరోజు ఈ ఎపిసోడ్లో మనము చిన్న వేళ్ళ కణుపులలో వచ్చే నొప్పులు రుమటైడ్ ఆర్థరైటిస్ అనేది చాలా ప్రజలు ఇప్పుడు బాగా బాధపడుతున్న అంశం అన్నమాట ఆమవాతము అని ఆయుర్వేదంలో మేము చెప్పుకుంటాం ఇది టెక్నికల్ టర్మ్ అనమాట అయితే ఈ కీళ్ళ నొప్పులు రుమటైడ్ ఆర్థరైటిస్ పెరిగింది ఇప్పుడు చాలా ఒక పది ఇరవై సంవత్సరాల నుంచి బాగా పెరిగింది అనమాట దీని గురించి మనం మాట్లాడుకుందాం మంది ఇప్పుడు బాధపడుతున్నారు దీని గురించి ఆయుర్వేద పరమైన అవగాహన విశ్లేషణ కారణాలు అది ఎలా ఉంటుంది దానికి మనం చికిత్స ఎలా చేసుకోవాలి ఒక కామన్ మ్యాన్ కూడా అర్థం చేసుకొని దీన్ని మనం ఎలా ఆయుర్వేద పరంగా సులువుగా సాధించుకోవచ్చు దీన్ని మనము అదుపులో పెట్టుకోవచ్చు పూర్తి రోగ నివారణ కూడా సాధ్యమవుతుంది ఆధునిక వైద్యంలో దీని చికిత్స బాగా ఉంది ఉంది దీని గురించి అవగాహన బాగుంది ఎలా ఎందుకు వస్తుంది అనేది బాగా వృద్ధి చెందిన శాస్త్రం అయితే కొంతవరకే చికిత్స అనమాట పూర్తి చికిత్స సాధ్యం కాదు మెయింటెనెన్స్ థెరపీ అంట మెయింటైన్ చేసుకోవడం అంటే కాలం గడుపుకోవడం మందులు వాడుకుంటూ అయితే ఆయుర్వేదంలో దీనికి భిన్నంగా ఏముంది మనకు దానికన్నా అడ్వాంటేజెస్ ఏంటి రెండు గొప్ప వైద్య విధానాలే కానీ ఏ వైద్య విధానాన్ని యొక్క విశిష్టత దానికి ఉంది అయితే ఆయుర్వేద పరంగా మనకు సులువుగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా కాలం పాటు మందులు వాడుకుంటూ ఉపశమనం బాగా పొందుతూ ఎలా మనం చికిత్సించుకోవాలి మాట్లాడుకుందాం విహారపరమైన కారణాలు ఆమవాద చికిత్సకి పగట్ నిద్రపోవడము చల్లటి వాతావరణంలో ఉండడం ఏసీలు వేసుకోవడం కూలర్లు వేసుకోవడము వీటన్నిటి వల్ల ఏమవుతుంది అని అంటే శరీరంలో ఉండే అగ్నులు చల్లబడతాయి ధాత్వగ్నులు అంటే మనకు టిష్యూస్ ఉన్నాయి మాంసము రక్తము కొవ్వు ఎముకలు వీటిలో కూడా టిష్యూ ఫైర్స్ ఉంటాయన్నమాట ఆయుర్వేద అనుసారం వాటిని ధాత్వగ్నులు అంటారు ఇవి చల్లబడతాయి అవి ఎప్పుడైతే చల్లబడతాయో మెటబాలిక్ డిమాండ్ తగ్గుతుంది తగ్గినప్పుడు కడుపులో ఉండే ఆకలి కూడా తగ్గుతుంది అయినా మనం ఆకలి కాకుండా తినేస్తాం అప్పుడు ఆ పక్క అన్నరసం తయారవుతుంది దీనివల్ల మళ్ళీ కీళ్ళ నొప్పులు ఈ రకంగా విహారపరంగా ఇంకా చేసే పొరపాట్లు ఏంటంటే రాత్రి చాలా మేలుకుండడం దీనివల్ల సరే అరుగుదల ఉండకపోవడం మళ్ళీ ఆ రకంగా మళ్ళీ ఆహారపరమైన కారణం తయారు కావడం డిస్టర్బ్ అయిపోతాయి దోషాలు పిత్తము వాతము రెండు డిస్టర్బ్ అయిపోతాయి అనమాట ఆయుర్వేద శాస్త్రానుసారం డిస్టర్బ్ అయినప్పుడు లాంగ్ రన్లో వాడు చాలా కాలం దీర్ఘకాలం పాట అవి మనల్ని రకరకాల రోగాల గురి చేస్తుంటాయి మనకు సూక్ష్మంగా తెలియవు అనమాట అది అంటే మనిషి బాధపడుతూ ఉంటాడు ఆకలి లేకుండా తినుకుంటూ లేదంటే దురదలు వస్తూ దురదలు వస్తూ చర్మరోగాలు వస్తూ కీళ్ళ నొప్పులు వస్తూ వస్తుపోతూ ఉండడము ఇవి చాలా కాలం జరుగుతుంటాయి పనులలో పడిపోయి పట్టించుకోమన్నమాట సూక్ష్మమైన విషయాలు ఇవి క్రమక్రమంగా ఈ ఆమం అనేది జాయింట్లల్లో అయిపోయి ఇంకా అది మనము తగ్గించలేము అనే పరిస్థితికి వచ్చే పరిస్థితికి వస్తుందన్నమాట ఇంకా అప్పుడు దానికి మందులు వేసి ఏదో పెయిన్ కిల్లర్లు వేసుకొని సమయాన్ని కాలం గడిపేసుకుంటూ ఉంటారనమాట డ్యామేజ్ అయిపోయి ఉంటాయి జాయింట్స్ వాటికి చేయగలిగే చికిత్స అంటూ ఏమి ఉండదు ఏదో అపు ఉపశమనం ఇచ్చే మందులు తప్ప ఆయుర్వేదంలో అయినా ఆధునిక వైద్యంలో అయినా డ్యామేజ్ అయిపోయింది టిష్యూస్ దెబ్బతిన్నాయంటే అవుతుంది అనమాట ట్రీట్మెంట్ చేయడం వైద్యుడికి డాక్టర్కైనా వైద్యుడికైనా అట్లా అయితే ఇప్పుడు మనము ఆహారపర విహారపరమైన కారణాలు తెలుసుకుందాం ఈ కారణాలు మనకు జాయింట్స్ ఏ రకంగా నొప్పులు తీసుకొస్తున్నాయి ఎలా వాపులు కలుగుతున్నాయి తెలిసింది చాలా ఎక్కువైనప్పుడు ఒళ్ళంతా పిసుకుతున్నట్టు నొప్పులు కొడుతున్నట్టు నొప్పులు లేదా సూది పొట్టి పొడుస్తున్నట్టు పోట్లు అనమాట తొడలల్లో కానీ పిరలల్లో కానీ పిక్కల్లో ఎక్కడ పడితే అక్కడ చర్మం కింద పొడుస్తున్నట్టు సూత్తో పొడుస్తున్నట్టు తేలు కుట్టినట్టు వృక్షిక దంశవద్వేదన అంటాడు ఆయుర్వేదంలో అంటే తేలు కుట్టిన నొప్పిలాగా అప్పుడు పుట్టినట్టుగా ఉంటుందన్నమాట ఇదంతా ఏంటి అని అంటే శరీరం అంతా తిరుగుతూ ఉంటుంది ఆ అరగని అన్నరసం రక్తంలో దాంతోపాటు ఇది బయటికి పోయే మార్గం లేక ఈ పోట్లు వస్తూ ఉంటాయి అన్నమాట ఇంకా ఆకలి తగ్గిపోతూ ఉంటుంది బరువుగా ఉంటారు నిద్రపోతూ ఉంటారు మాటి మాటికి ఎక్కడ పడతా నిద్రపోతూ ఉంటారు ఇవి జరుగుతూ ఉంటాయి ఇంకా ఈ పరిస్థితుల నుంచి బయటికి రావాలంటే మనము ఆహారపరమైన విహారపరమైన ముందు నివారణ ఉపచారాలు తెలుసుకుందాం ఎలా చేయాలి ప్లానింగ్ ఎలా చేయాలి ఈ వ్యాధిని ఔషధాలకు వెళ్ళే కన్నా ముందు ఆయుర్వేదం యొక్క విశిష్టమైన చికిత్స పద్ధతి ఏంటి పర్మనెంట్గా అంటే శాశ్వతంగా మనం ఎలా తగ్గించుకోవాలి వ్యాధి నుంచి కనీసం మనం నివారించుకోవడం ఎట్లా కాపాడుకోవడం ఎట్లా అనే ఒక అవగాహన అంటూ వస్తే ఒక కామన్ మ్యాన్ ఎవరైనా కూడా దీన్ని జాగ్రత్తగా మంచి క్వాలిటీ లైఫ్ మంచి నాణ్యమైన జీవన విధానం మనము జీవించవచ్చు అన్నమాట అది తెలుసుకుందాం ఎలాగో అది ఎలా అంటే ఏం చెప్తుంది చికిత్సా సూత్రం ఆయుర్వేదంలో అంటే సూత్రాలు ఉంటాయి ఎలా ట్రీట్మెంట్ చేయాలనేది లంఘనం స్వేదనం తిక్తం దీపనాని కటునిచ అంటాడనమాట శ్లోకంలో విరేచనం స్నేహనం వస్తయశ్చామారుతే అని శ్లోకం అనమాట చెప్తాడు ఆయుర్వేద శాస్త్రంలో లంఘనం అన్నాడు మొదటి లైన్లో లంఘనం స్వేదనం తిక్తం దీపనాని కటునిచ్చ అంటే ముందు ఉపవాసం ఉండాలి లంఘనం అంటే బాడీ లైట్గా కావాలి బరువున్న బాడీ లైట్ కావాలంటే ఏంటి అంటే లంఘనం చేయాలి ఉపవాసాలు ఉండాలి అంటే ఆకలి తినండి అంతే ఇంకా ఉపవాసం అంటే ఏదో రోజుల తరబడి ఆ ఉపవాసాలు ఈ ఉపవాసాలు అది కాదు ఇక్కడ ఆకలి ఎంత వరకు ఖాళీ కడుపుతూ ఉండడం అంటే నేనేం చెప్తానంటే ఆకలి ఎత్తిని తినండి ఆకలి లేకపోతే తినకండి ఒకటి రెండవది ఆకలి ఎంతుందో అంతే తినండి కొంచెం ఆకలి ఉంది ఎక్కువ తినకండి మరి ఏం పదార్థాలు తినాలి అంటే తినకూడని పదార్థాలు ఏంటి అంటే పాలు పెరుగు వెన్న స్వీట్లు నాన్ వెజ్ ఇవన్నీ ఇందాక చెప్పుకున్నట్టు అవి తప్పనిసరి మానేయాలి అదేంటంటే నేను మజ్జిగ తాగొచ్చు కదా లైట్గా ఉంటుంది కదా మజ్జిగలో ఉండే పాల అంశం కూడా ఈ నొప్పిని పెంచుతుంది అనమాట కపం పెరుగుతుంది గొంతులో అందుకే ఇవి ఆపేయడమే మంచిది చల్లటి నీళ్ళు వగేరా చెప్పుకున్నాం అవి ఆపేయడం మంచిది నివారణ చర్యలు ఆహారపరమైన దాంట్లో తినాల్సినవి ఏంటి మరి అంటే ఆమవాతము కీలన తగ్గాలంటే మంచి ఔషధం ఏంటి అనంటే వేడి నీళ్లు ఉష్ణజలము నీళ్లు వేడి పెట్టి భరించగలిగేటంత వేడితో కొన్ని కొన్ని తాగుతూ ఉండాలి ఎక్కువ నీళ్లు కడుపులో పోయకూడదు అనమాట కొన్ని కొన్ని నీళ్ళు అప్పుడప్పుడు అప్పుడప్పుడు తాగుతూ ఉండాలి దాని ద్వారా ఆకలి పెరుగుతుంది తిన్నది అరుగుతుంది అనమాట కొంచెం ఎంత అరుగు అరుగుతుందో అంతే తినాలి మరి ఏం తినాలి అని అంటే ఈ వా ఆమవాత రోగి రొమెటాడాక్టరేటిస్ పేషెంట్కు ఆయుర్వేదపరమైన కంట్రిబ్యూషన్ అనమాట సైన్స్కి అదేంటి అంటే బ్రౌన్ రైస్ దాన్ని ఉడికించి గంజి వంపేయాలి అదేంటండి విటమిన్లు అవన్నీ పోతాయి కదా ఏమీ కాదండి విటమిన్లు ఇంకా వేరే ఆహారాల్లో మనకు దొరుకుతాయి కాబట్టి పాలు కూడా తాగితే కాల్షియం లేదు దొరకదు కదండి ఏం అవసరం లేదండి కాల్షియం మనకు ఇతర ఆహార పదార్థాలు అన్నిట్లో పుష్కలంగా ఉంది అన్ని జంతువులకు దొరుకుతున్నట్టే మనకు కూడా దొరుకుతుంది కాబట్టి కాల్షియం గురించి వర్రీ కావాల్సిన పని లేదు పాలు మానేయండి సులువుగా అరిగే అన్నం ఏంటి మధ్యాహ్నం ఒకటి కూడా ఎందుకంటే మధ్యాహ్నం సూర్యుడు ఉంటాడు కాబట్టి అగ్ని బాగుంటుంది శరీరంలో అప్పుడు గంజి వంపేసిన బ్రౌన్ రైస్ వేడివేడిగా ఉన్నప్పుడు తినండి మూడు గంటల లోపే ఆహారాన్ని తినేసేయాలి మూడు గంటల తర్వాత తినకూడదు దాని ద్వారా మళ్ళీ ఆమ్మం తయారవుతుంది కాబట్టి కూరగాయలు అన్ని రకాల పప్పులు తీసుకోవచ్చు తినకూడని పప్పులలో మెనుపప్పు తినకూడదు ఇడ్లీలు దోశలు వడలు నూనెలు దేవిన పదార్థాలు సరియనే కావాలన్నమాట అవి వదిలేసేయాలి సులువుగా అరిగే లైట్ ఆహారం బ్రౌన్ రైస్ ఆకురలు కాయగూరలు పప్పులు కందిపప్పు పెసరపప్పు ఇవి తీసుకోవచ్చు ఎంత ఆకలి ఉందో అంతే తినాలి ఇది తినవలసిన ఆహారము వేడి నీళ్ళు తాగుతుండాలి గోధుమ చాలా మంచిది ఒకవేళ మీకు సూట్ అయితే లేదా మిల్లెట్స్ అని చిరు ధాన్యాలు అవి కూడా గంజి వంపేసి ఆ ధాన్యం వండుకోవచ్చు అది తీసుకోవాలి ఆహారపరంగా ఇవి ఇలా తీసుకోవాలన్నమాట అన్ని రకాల ఆకురలు కాయగూరలు తీసుకోవచ్చు పెరుగును పాలను నిశ్చేషంగా మానివేయాలి ఇది ఆహారపరంగా వదిలేయాల్సినవి విహారపరంగా కూడా చెప్పుకున్నాము ఇంకా ఔషధపరంగా వచ్చినప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు చికిత్స సూత్రములు లంఘనం ఉపవాసం అని చెప్పుకున్నాం స్వేదనం అంటే ఏంటి అని అంటే ఇసుకను తీసుకొని పెనం మీద డ్రైగా ఉన్న ఇసుకను తీసుకొని వేడి చేసి మందంపాటి గుడ్డలో కట్టి ఎక్కడ కీళ్ళ నొప్పులు ఉన్నాయో అక్కడ కాపడం పెట్టాలి ఇక్కడ ఒక జాగ్రత్త మీరు తెలుసుకోవాలి అదేంటి అని అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు పెద్ద జాయింట్ల నొప్పులు ఎవరైతే రొమాటిక్ నొప్పులు లేవో వాళ్ళు ఈ కాపడం పెట్టొద్దండి ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయము ఎవరికైతే చిన్న వేళ్ళ కీళ్ళ నొప్పులుంటాయో రొమాటిక్ ఆర్థరైటిస్ ఆమవాతం వాళ్ళు మాత్రమే ఈ ఇసుకను వేడి చేసి ఈ చిన్న చిన్న వేడి చేతి వేళ్ల మీద ఉండే జాయింట్ల మీద కాపడం పెట్టుకోవచ్చు అది సులు ఎంత సుఖంగా ఉంటుందో అంత చక్కగా పెట్టాలి ఎక్కువసేపు బాగా కాల్చేయకూడదు చర్మాన్ని అది జాగ్రత్త తీసుకొని దీన్ని వాలుకా స్వేదం అంటాం లంఘనం అనుకున్నాము ఉపవాసం తర్వాత స్వేదం చెప్పుకున్నాము తిక్త కటు కాకరకాయ కూర చాలా మంచిది ఈ ఆమవాత రోగులకు కాకరకాయ కూర వారానికి ఒక రెండు సార్లు మూడు సార్లు తినాలన్నమాట చేదులు ఈ చేదులు తీసుకోవాలి ఈ చేదులలో తిప్పతిగి ఆకులు ఇవి కూడా చేదుగా ఉంటాయి ఇలాంటి చేదులు అనమాట వేపాకులు తినొచ్చు ఇది కూడా చేదుగా ఉంటాయి తిక్తం దీపనా అని అంటే శొంటి చాలా మంచిది ఈ ఆమవాత రోగులకు శుంటి పొడి శొంఠి కొమ్ములు తెచ్చుకొని దూరగా కొంచెం దోరగా వేయించి మిక్సీలో పడితే పౌడర్ వస్తుంది ఆ శొంఠి పొడి ఈ యామవాతంలో అద్భుతమైన ఔషధం మూడు వేళ్ళకు వచ్చినంత శొంటి పొడి తీసుకొని ఒక కప్పెడు వేడి వేడి నీళ్ళల్లో వేసి ఒక్క క్షణం పాటు రెండు క్షణాల పాటు ఉంచి దాన్ని చిన్నగా టీ తాగినట్టు సిప్ చేయండి ఇది శొంటి టీ అనమాట ఇది అప్పుడప్పుడు అప్పుడప్పుడు తాగుతూ ఉంటే చక్కగా తిన్నది అరిగిపోతుంది ఆకలిస్తుంది ఇది ఆకలి వేసే మాకు దీపనం అనమాట ఆకలి కలిగిస్తుంది దీపన అని కటునిచ అంటే కారం అంటే కటు అంటే కారం ఏంటి కారం మూడు త్రికటుకములు అంటే మూడు రకాలుంటాయి శొంటి పిప్పళ్ళు మిరియాలు ఈ మూడింటిని తీసుకోండి పొడి చేసి పొడి కొట్టుకోండి వీటిని చిన్నగా దూరగా వేయించి మిక్సీలో పొడి కొట్టుకొని వీటిని డబ్బాలో పెట్టుకొని మీరు భోజనంలో ముందు తినేటప్పుడు మూడు వేళ్ళకు వచ్చినంత తప్పనిసరిగా భోజనంలో పెట్టుకొని తినండి పగల రైస్ అని చెప్పుకున్నాము సాయంత్రం ఖచ్చితంగా సూర్యుడు కుంగే లోపలే తినేసేయాలి గోధుమ తినటం మంచి చాలా మంచిది గోధుమ గుణమేంటి అని అంటే వేడి చేసి ఆర్చుతుంది అనమాట లైట్నెస్ వేస్తుంది బాడీలో ఎండగొడుతుంది కాబట్టి యామానంతా కూడా ఎండగొట్టేస్తుంది శరీరంలో గోధుమ కాబట్టి వేడి చేసి ఆరుస్తుంది అనమాట ఒంటిని నీళ్లను తీసేస్తుంది నీళ్ళని జమ కానివ్వదు షొంఠి ఇది శొంటి చెప్పుకున్నాం ఇది మూడు త్రికట్టు చూర్ణాన్ని తీసుకోవాలి తర్వాత విరేచనం అన్నిటికైనా ముఖ్యమైన విషయం చెప్తున్నాను ఇప్పుడు ఆమవాత రోగులకు ఒక వరం అన్నమాట అదేంటి అని అంటే ఆముదం నూనె ఆముదం నూనె ఆయిల్ ఎరెండ తైలము అని వస్తుంది ఒక నాలుగు చెంచాలు ఆముదం నూనె రాత్రిపూట తాగాలి దాన్ని వారం పాటు తాగండి తాగిన తర్వాత మానేయండి వారం మానేసి మళ్ళీ ఇంకొక వారం తాగండి మళ్ళీ మానేయండి ఇలా మూడు సార్లు ఒక నెలలో చెయ్యండి అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటే ఆముదం నూనెతో అద్భుతమైన ఫలితాలు ఆమవాత రోగంలో వస్తాయన్నమాట అన్ని చిన్న జాయింట్స్ నొప్పులు అన్నీ కూడా ఆముదం నూనెతో పూర్తిగా తగ్గిపోతాయి ఎనభై నుంచి తొంభై శాతం వరకు పూర్తి వ్యాధి ఆముదం నూనెతో తగ్గిపోతుంది అంత గొప్ప ఔషధం మన ఆయుర్వేదం మనకి ఇచ్చింది ఆముదాన్ని అందరూ తాగాలి పిల్లల నుంచి మొదలుపెట్టి పెద్దవాళ్ళ వరకు తాగొచ్చు మళ్ళీ మనకు అవకాశం ఉన్నప్పుడు ఆముదం మీద విశేషంగా మాట్లాడదాం మిగిలిన ఔషధాలు చాలా ఉన్నాయి ఆయుర్వేదంలో చూర్ణాలు ఉన్నాయి చొంఠి చూర్ణం చెప్పుకున్నాం వైశ్వానాథ అని సింహనాథ గుగ్గులని ఇలా గొప్ప గొప్ప ఔషధాలు వైద్యుడి సలహానుసారం తీసుకుంటే వృత్తి శాశ్వత నివారణ ఆయుర్వేదంలో ఎలాంటి దుష్ఫలితాలు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సాధ్యము అని ఆయుర్వేదంలో తెలుసుకున్నాము విస్తారమైన పరిజ్ఞానం ఈ కీళ్ళ నొప్పులపైన ఇంకా మనకు ఉంది ఇంకా ముందు ముందు మనం తెలుసుకుందాము ధన్యవాదాలు